ఈ రోజు పరిస్థితి చూస్తే ఒకసారి మీరు ఒక్కసారి ఇంకొక క్లిప్పింగ్ ఒకసారి చూడండి, ఒకసారి అది చూడండి ఒకసారి. అది live YSRCP chief YS Jaganmohan Reddy Nellore tour. Just ఒక్కసారి అది ఎలా చూడండి. ఎస్, అక్కడ పాజ్ చేయండి అమ్మ ఒకసారి, మళ్ళీ బ్యాక్ వెళ్ళి పాజ్ చేయండి. ఎస్, అక్కడ ఒకసారి చూడండి, వ్యవసాయ మార్కెట్ కమిటీ బంగారుపాళ్యం. ఈరోజు సాక్షి టీవీలో కిందన చూడండి, Nellore tour, YSRCP chief Jaganmohan Reddy Nellore tour. ఇది official page, YSRCP official, YS Congress party. Okay, ఇది సాక్షి టీవీలో వీళ్ళు ప్లే చేస్తున్నది. అంటే ఇక్కడ ఏంటంటే అక్కడ వ్యవసాయ కమిటీ బంగారుపాళ్యం. జస్ట్ కొంచెం అలా బ్యాక్ రండి ఒకసారి, ఇది నెల్లూరు టూర్ అని చూపిస్తారు. అంటే జనాలు లేక జనాలను చూపించుకోవటానికి, ఒక మభ్య పెట్టడానికి, అవాస్తవాల్ని వాస్తవంగా చిత్రీకరించడానికి, లేనిది ఉన్నట్లు చిత్రీకరించడానికి సాక్షి టీవీ ఇంత దిగజారుడుతనానికి దిగజారుతుందా? అమ్మ భారతిరెడ్డి గారికి నేను స్ట్రైట్ క్వశ్చన్, ఏమైంది మీ తాలూకా క్రెడిబిలిటీ? మీ టీవీనే, మీ టీవీలో వేసుకున్నది ఈ రోజు, నేను ఎప్పుడు గురించో మాట్లాడట్లా, ఈ రోజు మీ క్రెడిబిలిటీ ఏమైంది? ఎట్టి పరిస్థితుల్లో వాస్తవాలను హైడ్ చేయకూడదని చెప్పున్నారు ఇందాక, మరి ఎందుకు ఇలాగా చేయాల్సిన అవసరం?